అందరికీ నమస్కారం. ఈ వీడియోను చూసే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. భర్త సంపాదన రెట్టింపు కావాలంటే స్త్రీలు ఖచ్చితంగా పాటించాల్సిన విధి విధానాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భర్త బాగా సంపాదిస్తే భార్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. మరి భర్త సంపాదన రెట్టింపు కావాలంటే భార్య కొన్ని ప్రత్యేకమైన సూత్రాలు ఖచ్చితంగా పాటించాలి. భర్త ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ గుమ్మం దాటిన వెంటనే తలుపులు వేయకూడదు. చాలామంది భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోగానే తలుపులు వేసి లోపలికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. భర్త గుమ్మం దాటిన తర్వాత ఐదు నిమిషాలు ఆగి తలుపులు వేయాలి. భర్త ఉద్యోగ నిమిత్తం లేదా వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళగానే వెంటనే స్నానాల గదిలోకి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. అలా చేస్తే భర్తకు అదృష్టం కలిసిరాదు. భర్త ఇంట్లో నుంచి ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ బయటకు వెళ్ళినప్పుడు తర్వాత ఐదు నిమిషాలు ఆగి అప్పుడే భార్య స్నానం చేయాలి. ఇది మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. అప్పుడే భర్త వెళ్ళిన చోట అదృష్టం కలిసి వస్తుంది. అలాగే స్త్రీలు రోజు స్నానం చేశాక కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక మంత్రం చదువుకుంటే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం సర్వేశ్వరి సర్వశక్తి స్వరూపిణి మమ కుటుంబ రక్షాం కురు కురు స్వాహ. స్త్రీలు రోజు స్నానం చేసిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకుంటూ ఈ మంత్రం చదువుకుంటే భర్తకు సంపద రెట్టింపు అవుతుంది. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే వినాయకుడి ఫోటో చూసేలా ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు భర్తకు సంపాదన బాగా పెరుగుతుంది. అలాగే శుక్రవారం రోజు ఎండు ద్రాక్ష నైవేద్యంగా అమ్మవారికి పెడుతూ ఉంటే కూడా భర్తకు సంపాదన పెరుగుతుంది. స్త్రీలు ఐదు శుక్రవారాలు అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెడితే భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన వెంటనే తడిబట్ట పెట్టకూడదు. భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగానే ఇల్లు చిమ్మకూడదు. అలాగే భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలంటే ఉతికి ఆరేసి తెచ్చిన వస్త్రాలు తలకిందుగా మడతలు పెట్టకూడదు. చాలామంది స్త్రీలు ఉతికి తెచ్చిన బట్టలు మడత పెట్టేటప్పుడు బట్టలు తలకిందులు చేసి మడత పెడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయినా బట్టలు తలకిందులు చేసి మడత పెడితే ఆ ఇంట్లో భర్తకు అదృష్టం కలిసి రాదు. అలాగే స్త్రీలు వంటగదిలోకి వెళ్ళగానే గ్యాస్ స్టవ్ వెలిగించే ముందు ఒక మంత్రం చదువుకుంటే ఆ భర్తకు బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం బ్రహ్మనే నమః. అలాగే స్త్రీలు వంటగదిలో యాలకుల ఆకుపచ్చ రంగులో ఉండేలా చూసుకోవాలి. వంటగదిలో ఉండే యాలక్కాయలు ఎండిపోకూడదు. యాలకలు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకలను ధనానికి ఆకర్షించే గుణం ఉంటుందని పరిహార శాస్త్రాల్లో చెప్పారు. స్త్రీలు శుక్రవారం రోజు పసుపు రంగుల వస్త్రంలో ఐదు యాలకలు మూటకట్టి డబ్బు దాచుకునే బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లేదా పూజా మందిరంలో ఐదు యాలకలు ఉంచినా కూడా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. పర్సులో ఐదు యాలకలు ఉంచుకున్నా కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే శుక్రవారం రోజు ఒక పసుపు వస్త్రం తీసుకొని పచ్చకర్పూరాన్ని పసుపు వస్త్రంలో ఉంచి మూట కట్టి ఆ మూట పూజ గదిలో పెట్టి రోజుకు ఆ మూటకు అగరబత్తీలు చూపిస్తూ ఉండండి. పచ్చకర్పూరం చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఇష్టం, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం. ప్రతి శుక్రవారం దీపం వేయండి. భర్తకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. సంపాదన రెట్టింపు అవుతూ ఉంటుంది. అలాగే స్త్రీలు పూజ గదిలో దేవుడి ఫోటోలు దక్షిణం వైపు ఉండేలా చూసుకోండి.
దక్షిణం వైపు ఫోటోలు ఉండి ఆ ఇంటి యజమాని పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే స్త్రీలు భర్తకు అదృష్టం కలిసి రావాలంటే ఖచ్చితంగా మట్టి గాజులు ధరించాలి. అవి కూడా ఎరుపు, ఆకుపచ్చ రంగులో ఉన్న గాజులు ధరిస్తే భర్త సంపాదన పెరుగుతుంది. గాజులు కొనుక్కునేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ గాజులు కొనుక్కుంటే భర్తకు కలిసి వస్తుంది. మంగళవారం కానీ శనివారం కానీ గాజులు కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.